విడాకులు తీసుకున్న మహిళల్ని చులకనగా చూస్తుంది మన సమాజం. పైగా వారిపై లేనిపోని నిందలేస్తుంటుంది. మన దగ్గరే ఇలా ఉంటే మహిళల ఇష్టానికి ప్రాధాన్యమివ్వని సమాజంలో పరిస్థితి ఇంకెలా ఉంటుందో ఊహించగలం. కానీ మారిటేనియా అనే ముస్లిం దేశంలో మహిళలు తమ విడాకులను పెళ్లిలాగానే సెలబ్రేట్ చేసుకుంటారు. ఉత్తరాఫ్రికాలోని ఈ చిన్న అరబ్ దేశంలో కూడా వివాహం, విడాకులు ఇస్లామిక్ చట్టం ప్రకారమే జరుగుతుంది. అయితే ఈ చట్టంలోని ఖుల్ అనే నిబంధన ప్రకారం భార్య తన ఇష్టప్రకారమే తన భర్త నుంచి విడాకులు తీసుకోవచ్చు. అయితే సాధారణంగా పెళ్లి సమయంలో తీసుకున్న కట్నాన్ని విడాకులు తీసుకున్నప్పుడు వరుడు కుటుంబ సభ్యులు తిరిగి వధువుకు చెల్లిస్తుంటారు. కానీ ఖుల్ నిబంధన ప్రకారం భార్యే భర్తకు కొంత మొత్తం పరిహారం రూపంలో చెల్లిస్తూ ఆ బంధం నుండి బయటకు రావటం జరుగుతుంది. ఇలా తిరిగి మహిళలే పురుషులకు డబ్బు చెల్లించటాన్ని ఒక రకమైన హోదాగా, సాధికారతకు నిదర్శనంగా భావిస్తారు ఇక్కడి స్త్రీలు. మామూలుగా అయితే విడాకులంటే ఎవరికైనా బాధగానే ఉంటుంది. కానీ ఈ దేశంలో మహిళలు తమ విడాకులను కూడా పెళ్లిలాగానే ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారు. అన్నిటికన్నా ఇక్కడ విడాకుల పార్టీలే ఎక్కువ. సంబంధిత మహిళ, ఆమె కుటుంబ సభ్యులు, స్నేహితులు, సన్నిహితులు పెద్ద ఎత్తున ఒక్కచోట చేరి ఆటపాటలతో సందడిగా గడుపుతారు. ఇదొక సామాజిక వేడుకగానే కాదు, విడాకులు తీసుకున్న మహిళలు తిరిగి వివాహం చేసుకోటానికి సన్నద్ధంగా ఉన్నారని ఈ వేడుకలతో చెప్పకనే చెబుతారు. అలాగే తమను తిరిగి పెళ్లి చేసుకోబోయేవాడికి నచ్చేలా ఆహారం, అందం విషయంలోనూ ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటారు. ఇక విడాకుల తర్వాత గత జీవితానికి సంబంధించిన ఆలోచనలే కాదు, ఆ జ్ఞాపకాల్ని పూర్తిగా చెరిపేస్తారు. ఈ క్రమంలో తమకు పెళ్లిలో కానుకగా అందించిన వస్తువులు, గృహోపకరణాలు, ఇంటి సామాగ్రి వంటివన్నీ అమ్మేస్తారు. ఇందుకోసం వారు అక్కడి డివోర్స్ మార్కెట్కు వెళ్తారు. అక్కడే ఈ సామాగ్రిని అమ్మి తమ స్వేచ్ఛా స్వాతంత్ర్యాల్ని చాటుకుంటారు. అంతేకాదు, తాము తిరిగి పునర్వివాహానికి సిద్ధమంటూ ఇలా పరోక్షంగా హింటు కూడా ఇస్తారు. ఇక ఇక్కడికొచ్చిన పురుషులు తమకు నచ్చిన అమ్మాయిని ఎంచుకోవటం, అమ్మాయి అభిప్రాయం కూడా ఇదే అయితే వారిద్దరి పెళ్లికి ఏర్పాట్లు చేయటం, ఇలా ఈ డివోర్స్ మార్కెట్ కొన్ని సందర్భాల్లో పెళ్లి సంబంధాలకు వేదికగా మారుతుంటోంది. అయితే ఈ ఖుల్ నిబంధన ప్రకారం ఇక్కడ విడాకుల రేటు అంతకంతకూ పెరుగుతున్నట్టు గణాంకాలు చెబుతున్నాయి. ఈ క్రమంలో కొందరు చిన్న చిన్న సమస్యలకే విడాకులు తీసుకుంటున్నట్టు అక్కడివారు చెబుతున్నారు. దీని ప్రభావం ఇరు కుటుంబాలపైనే కాదు, వారి పిల్లలపైనా పడుతోంది.